బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు పడేలా స్పీకర్ను ఆదేశించాలని బీఆర్ఎస్ నాయకులు దాఖలు చేసిన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ పూర్తయింది. తీర్పును హైకోర్టు న్యాయస్థానం రిజర్వ్ చేసింది. ఈ పిటిషన్లపై సుదీర్ఘమైన వాదనలు జరిగాయి. తెలంగాణ హైకోర్టులో జరిగిన విచారణలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై వచ్చిన ఫిర్యాదులను నిర్దిష్ట సమయంలోగా పరిష్కరించాలని, తాము స్పీకర్కు గడువు విధిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తామని, దీనిపై మీ వైఖరి ఏంటో చెప్పాలి అంటూ అడ్వకేట్ జనరల్ను హైకోర్టు ప్రశ్నించింది. అయితే స్పీకర్కు కోర్టులు ఆదేశాలు జారీ చేయరాదు అన్నదే తమ వాదన అని అడ్వకేట్ జనరల్ వాదించారు. సుప్రీంకోర్టు 5 సభ్యుల విస్తృత ధర్మాసనం వెలువరించిన ఉత్తర్వుల ప్రకారం ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై పిటిషన్లను 3 నెలల్లోగా పరిష్కరించాలని బీఆర్ఎస్ పార్టీ తరపు న్యాయవాదులు వాదించారు. బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్కు విచారణ అర్హత లేదని ప్రభుత్వ లాయర్ వాదించారు. కోర్టు ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నామన్నారు. మణిపూర్ రాజకీయాలకు సంబంధించి ఉత్తర్వులున్నాయని బీఆర్ఎస్ తరపు లాయర్ సూచించారు. కానీ స్పీకర్ ముందున్న పిటిషన్లను విచారణ చేయాలని ఇప్పటి వరకు సుప్రీంకోర్టు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేదని ప్రభుత్వ తరపు లాయర్ స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం స్పీకర్కు కోర్టులు ఆదేశాలు జారీ చేయవచ్చని వాదించారు. తన వాదనను బలపరిచే పలు తీర్పులను లాయర్ చూపించారు. స్పీకర్ 3 నెలల గడువులోగా పార్టీ ఫిరాయింపుల పిటిషన్పై విచారణ పూర్తి చేయాలని మణిపూర్ ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు 5 సభ్యుల విస్తృత స్థాయి ధర్మాసనం తీర్పు చెప్పిందని గుర్తు చేశారు. సుదీర్ఘ వాదనల తర్వాత కోర్టు తీర్పును వాయిదా వేసింది. ఎన్నికలు ముగిసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేల్లో 10 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిలో దానం నాగేందర్ సికింద్రాబాద్ నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. వీరందరిపై స్పీకర్ దగ్గర బీఆర్ఎస్ పార్టీ అనర్హత పిటిషన్లు దాఖలు చేసింది. కానీ స్పీకర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు.